Thank you, thank you madam. Madam మీరు కూడా వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
South Central Employees, South Central Employees, N F I R, N F I R, I N T U C, I N T U C.
దయచేసి అందరూ గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టాలండి ప్లీజ్, గట్టిగా.
అందరికీ నమస్కారం. కార్మిక సోదరులందరికీ పేరు పేరున నమస్కారం. అంతర్జాతీయ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. కార్మికుల కష్టం వెలకట్టలేనిది. మీ క- ఈరోజు మీ చెమట కష్టంతోనే ఈరోజు ప్రపంచమంతా నడుస్తుంది. మీ కష్టానికి విల విలువ కట్టలేని విధంగా ఈరోజు కార్మికులంతా శ్రమిస్తున్నారు. మరి కార్మిక దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నాం అన్నది మనకి అన్న ఇందాక తెలిపారు. ఎనిమిది గంటల పని దినాన్ని కోసం ఆస్ట్రేలియాలో పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఎనిమిది గంటల పని, ఎనిమిది గంటల విశ్రాంతి, ఎనిమిది గంటల మళ్ళీ ఎనిమిది గంటల వినోదం. సారీ, నాకు ఈ సబ్జెక్ట్ తెలియదు, కానీ తెలుసుకున్నాను మీకోసము. ఖచ్చితంగా మరి మీరంతా కూడా ఖచ్చితంగా మాకు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. అనుకోకుండా కార్యక్రమానికి ఇద్దరం కూడా రావడం జరిగింది.
ఏదైనా కూడా మరి వారు చేయ చేస్తామన్నది వాళ్ళు చేస్తారు, మేము చేస్తామన్నది మేము చేస్తాము. ఎప్పుడు కూడా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితులు లేవు. గతం ఐదు సంవత్సరాలుగా మరి నాన్నగారు గుంతకల్ నియోజకవర్గంలో మరి ఆయన మంచి పరిపాలనను అందించారు. మీరు వీటిని దృష్టిలో పెంచుకో పెట్టుకొని మరి ఖచ్చితంగా మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ, ఏదైనా తప్పుగా మాట్లాడింటే క్షమించండి. మరి ఒకసారి కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, వర్కర్స్ యూనిటీ.
ధన్యవాదాలు.
Thank you madam.